Hello, welcome to Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. టుడే మన టాపిక్ వచ్చేసి నిన్న డిసెంబర్ 26న మరణించినటువంటి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి గురించి చూద్దాం. ఆయన యొక్క జననం, ఆయన ఏం చదువుకున్నాడు, చేపట్టిన పదవులు, ఆయన ప్రధానిగా ఉన్నటువంటి ఏమేం పనులు చేశాడు, ఏమేం చట్టాలు తీసుకొచ్చాడు, ఒకసారి డీటెయిల్గా చూద్దాం. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు 1932 సెప్టెంబర్ 26న అవిభక్త భారత్లోని పంజాబ్ ప్రావిన్స్లో జన్మించారు. నిన్న డిసెంబర్ 26, 2024న ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్లో మరణించారు. ఆయన యొక్క ఎడ్యుకేషన్ 1948లో పంజాబ్ వర్సిటీలో మెట్రికులేషన్ పూర్తి చేశాడు. 1952లో బిఏ, 1954లో ఎంఏ, 1957లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో పట్టా పొందారు. అదేవిధంగా 1962 ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఎకనామిక్స్లో డీఫిల్ చేశారు. ఆయన చేపట్టినటువంటి పదవులు 1966 నుంచి 69లో ఐక్యరాజ్య సమితిలోని వాణిజ్య వ్యవహారాల అధికారిగాను, 1972-76లో ఆర్థిక శాఖ ముఖ్య సలహాదారుడిగాను, 1976 నుంచి 80లో రిజర్వ్ బ్యాంకు డైరెక్టర్గాను, ఐడిబిఐ డైరెక్టర్గాను, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంకుకు భారత విభాగం గవర్నర్గా పనిచేశారు. అదేవిధంగా 1980లో ఆరు జాతీయ బ్యాంకులను, ఆరు బ్యాంకులను, ఆరు ప్రైవేట్ బ్యాంకులను జాతీయం చేశారు. 1982 నుంచి 85లో ఆర్బీఐ గవర్నర్గా, ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గా మరియు ప్రణాళిక సంఘం సభ్యుడిగా కూడా పనిచేశారు. 1991 నుంచి 96లో ఆర్థిక శాఖ మంత్రిగా, అప్పుడు ప్రధానిగా పివి నరసింహారావు కాలంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. వీరిద్దరి కలయిక వలన ఎల్పిజి సంస్కరణలు వెలువడ్డాయి 1991లో. 1990లో ప్రధాని ఆర్థిక సలహాదారుడిగా మన్మోహన్ సింగ్ గారు చేశారు. అదేవిధంగా 1991లో మొట్టమొదటిసారిగా రాజ్యసభకు ఎన్నిక అస్సాం నుంచి అయ్యారు. రాజ్యసభ ప్రతిపక్ష నాయకుడిగా కూడా 1998 నుంచి 2004 వరకు చేశారు. ఆ తర్వాత 2004 నుంచి 2014 వరకు భారత ప్రధానిగా పదవిని చేపట్టాడు. 13వ వ్యక్తిగా తొలి హిందూయేతర ప్రధానిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చరిత్ర సృష్టించారు.
ప్రధానిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు: 2008 సంవత్సరంలో 60,000 కోట్లతో రైతు రుణమాఫీని అమలు చేశారు. 2010 సెప్టెంబర్ 29న UIDAI Aadhaar card ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టాడు. ఆ తర్వాత 2013లో ప్రత్యేక నగదు బదిలీ పథకం ద్వారా సంక్షేమ పథకాలకు లబ్ధి పొందుతారు కదా, సంక్షేమ పథకాల నుండి లబ్ధి పొందేటటువంటి వారికి ఆర్థిక సహాయాన్ని అందించడం. అంటే వీళ్ళు పెన్షన్లు తీసుకుంటారు కదా, వారి అకౌంట్లలో డబ్బులను డైరెక్ట్గా వేయడం. ఆ తర్వాత వెనుకబడిన వర్గాల వారికి 27% సీట్లు కేటాయించడం జరిగింది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు పొందినటువంటి అవార్డ్స్: 1987లో పద్మ విభూషణ్, 2017లో ఇందిరాగాంధీ శాంతి అవార్డు, 1993-94 మధ్య ఉత్తమ ఆర్థిక మంత్రిగా యూరో మనీ అవార్డు వచ్చింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టాలు మెయిన్గా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇక్కడ నుంచి పక్కా 1 నుంచి 2 బిట్లు వస్తాయి. ఓకే, మొత్తం 7 చట్టాలు, ప్రధానమైనటువంటి చేసినటువంటి చట్టాలు 7 చట్టాలు ఉన్నాయి. ఒక్కొక్కటి చూద్దాం. అందులో ఒకటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం MGNREGA act 2005లో. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంత ప్రజలకు 100 రోజుల పని దినాలు కల్పించడం. రెండోది గృహహింస నిరోధక చట్టం 2005 సెప్టెంబర్ 13న పార్లమెంట్ ఆమోదం పొందింది. 2006 అక్టోబర్ 26న ఇది అమలు చేయబడింది. ఈ గృహహింస చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అత్తారింట్లో వేధింపులు, భౌతిక దాడులను నివారించడం. అంటే మహిళలు అత్తారింట్లో వేధింపులకు గురవుతారు కదా, వారికి ఇది వర్తిస్తుంది. 3 special economic zones SEZ act అంటారు దీన్ని. ఇది 2005. దీని యొక్క అమలు 2006 ఫిబ్రవరి 10న జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరిశ్రమలకు అవసరమైన మౌలిక వసతులను కల్పించడం. 4 సమాచార హక్కు చట్టం. ఇది 2005 జూన్ 15న పార్లమెంటు ఆమోదం పొందింది. 2005 అక్టోబర్ 12న ఇది అమలు చేయబడింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ పాలనలో పారదర్శకత, జవాబుదారీతనం పెంచేందుకు, ప్రభుత్వ అధికారుల నుంచి వివిధ రకాల సమాచారాన్ని దేశ పౌరులంతా చట్టబద్ధంగా పొందేందుకు.
ఆ తర్వాత 5, జాతీయ దర్యాప్తు సంస్థ చట్టం. ఇది 2008 డిసెంబర్ 31న ఆమోదం పొందింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 26/11 ముంబై ఉగ్రదాడుల అనంతరం దీన్ని తీసుకొచ్చారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో ఎక్కడైనా ఉగ్రదాడులకు సంబంధించినటువంటి సమగ్ర దర్యాప్తు కొరకు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత విద్యా హక్కు చట్టం. ఈ విద్యా హక్కు చట్టం అనేది 2009 ఆగస్టు 9న ఆమోదం పొందింది. దీని యొక్క అమలు 2010 ఏప్రిల్ 1 అమలు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలోని పిల్లలందరికీ ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా చేస్తూ చట్టం చేయడం జరిగింది. ఈ చట్టాన్ని 86వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2002లో రాజ్యాంగంలో ఆర్టికల్ 21 క్యాపిటల్ ఏ నందు చేర్చారు. 6 నుంచి 14 సంవత్సరాల లోపు గల పిల్లలకు ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్యను అందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ తర్వాత 7, భూ సేకరణ చట్టం 2013 సెప్టెంబర్ 14న ఇది ఆమోదం పొందింది. 2014 జనవరి 1న అమలు చేయబడింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వాలు చేపట్టే భూసేకరణ పరిమితంగా ఉండేలా చూస్తూ నిర్వాసితులకు తగిన పరిహారం, పునరావాసం కల్పించడం. ఇవి మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి చట్టాలు. Okay, thank you, thank you for watching. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు.